Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్ 4 దగ్గర అయితే ఉన్నాము. ఈ టవర్ 4కి సంబంధించిన పైన డొమెస్టిక్ ఫైర్ ట్యాంక్కి సంబంధించిన కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఈ కాంక్రీట్ వర్క్ కోసం ఒక భారీ క్రేన్ సాయంతో ఇక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారు. మాన్యువల్గా ఇక్కడ చాలా మంది కార్మికులు అయితే ఈ టవర్ 4 దగ్గర అయితే పనులు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. అలాగే ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయి, కాంక్రీట్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, అలాగే ఈ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఈ సేఫ్టీ పరంగా ఏమేమి ఇంపార్టెన్స్ తీసుకుంటున్నారో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఏ అయితే పనులు చూస్తున్నారో ఈ వచ్చేసి టవర్ 4 పైన డొమెస్టిక్ ఇంకా ఫైర్ ట్యాంక్ నిర్మాణం కోసం కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కాంక్రీట్ వర్క్ చేయడం కోసం ఒక భారీ మొబైల్ క్రేన్ ద్వారా ఆ కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని పై వరకు తీసుకొచ్చి టాప్ ఫ్లోర్ వరకు అక్కడ నుండి మాన్యువల్గా కార్మికుల చేత ఇక్కడ పనులైతే చేపిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఆ మొబైల్ క్రేన్ ద్వారా ఎలా లిఫ్ట్ చేస్తున్నారు ఏంటని కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ వర్క్ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు ఇదేంటంటే టవర్ క్రేన్ ద్వారా చేయాల్సిన వర్క్ ప్రెసెంట్ ఇక్కడ మొబైల్ క్రేన్ ద్వారా చేపిస్తున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే గత 5 సంవత్సరాలే ఏదైతే గవర్నమెంట్ మారిన తర్వాత ఉన్నాయో అప్పుడు ఏంటంటే టవర్ క్రేన్స్ అన్ని తీపిచ్చేశారు. ఆ టవర్ క్రేన్స్ తీపిచ్చడం వల్ల ఈ బిల్డింగ్ నిర్మాణం దాదాపు 99% అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ పనులు కనుక కంప్లీట్ అయితే 100% బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది. ఈ కంప్లీట్ చేయడం కోసం ఇలా వర్క్స్ అయితే చేపిస్తున్నారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారో. ఇదే అనమాట మొబైల్ క్రేను. ఈ మొబైల్ క్రేన్ ద్వారా ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ని ఒక బకెట్లో వేసి ఆ బకెట్ని అయితే పై వరకు తీసుకొస్తున్నారు. అది ఇక్కడ వరకు తీసుకొస్తారు. ఇక్కడ కొన్ని ప్లేట్స్ అయితే పెట్టారు. ఆ ప్లేట్లో ఆ కాంక్రీట్ మిక్చర్ని పోసి ఆ కాంక్రీట్ మిక్చర్ ద్వారా ఇక్కడ కార్మికుల ద్వారా పై వరకు తీసుకొచ్చి ఇక్కడ పనులు అయితే చేపిస్తున్నారు. ఆ మొబైల్ క్రేన్ ఏదైతే ఉందో అది 110 టన్నుల కెపాసిటీతో అయితే ఉంటుంది. ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ని ఒక లెవెల్గా ఎలా పోస్తున్నారో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఎన్జిఓ టవర్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఈ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ పనులు అయితే చేపిస్తున్నారు. అలాగే ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది టవర్ 20, రైట్ సైడ్లో కనిపించేది టవర్ 21. ఈ ఏరియాలో కూడా వర్క్ యాక్టివిటీ అయితే బాగానే జరుగుతుంది. ఈ పనులు చేయడం కోసం దాదాపు 700 మంది వరకు కార్మికులు అయితే పనిచేస్తున్నారు. 90 మంది ఇంజనీరింగ్ సిబ్బంది అయితే పనిచేస్తున్నారు. అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్సే కాకుండా ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ బిల్డింగ్కి సంబంధించిన మిగిలి ఉన్న పనులు ఏంటంటే ఆర్కిటెక్చరల్ ఫినిషింగ్ వర్క్స్ కానీ, ఇంకా electrical works, plumbing works, sanitary fixture పనులు, ఇంకా ఈ ఫైర్ సేఫ్టీ పనులు కానీ, లిఫ్ట్లు పనులు కానీ, డీజే సెట్లు, హెచ్విఏసి వ్యవస్థలు, ఇంకా భద్రతాపరమైన వ్యవస్థలు కానీ, అంతర్గత రోడ్లు నిర్మాణం చేయాలి. ఇంకా వార్డ్రోబ్లతో సహా వీధి లైటింగ్ కానీ, పోడియం హార్డ్స్కేపింగ్ ఏరియా, మొత్తం 21 టవర్లకు గాను ల్యాండ్స్కేపింగ్ ఏరియాని డెవలప్ చేయాల్సి ఉంది. అదంతా సిద్ధం చేసి ఈ మొత్తం టవర్లను అయితే రెడీ చేస్తారు. దీనికి గల డెడ్ లైన్ వచ్చేసి 18 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఈ టార్గెట్ కల్లా కంప్లీట్ చేయడం కోసం వర్క్స్ కూడా బాగా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు 700 మంది వరకు కార్మికులు పనిచేస్తున్నారు. ఇంకా కార్మికుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంకా కార్మికుల సంఖ్య కూడా పెంచి ఇక్కడ డెడ్ లైన్ కన్నా ముందుగానే ఈ టవర్స్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తానని అయితే అంటున్నారు. మొత్తం 21 టవర్లో 1968 ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క టవర్కి 96 ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఇక్కడ టవర్ క్రేన్ ఏదైతే మొబైల్ క్రేన్ ఉందో ఆ మొబైల్ క్రేన్ ద్వారా ఎలా ఈ కాంక్రీట్ మిక్చర్ని ఇక్కడ పోస్తున్నారో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కింద నుండి లిఫ్ట్ చేసి ఇక్కడ ఒక బకెట్ సాయంతో ఇక్కడ ప్లేట్లలో పోస్తున్నారు ఆ కాంక్రీట్ మిక్చర్ని. ఆ కాంక్రీట్ మిక్చర్ని ఇక్కడ ఈ గెమెలాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పై వరకు కార్మికులు తీసుకెళ్లి పైన ఆ పనులు అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇది గనక కంప్లీట్ అయితే బిల్డింగ్ అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం 100% అయితే కంప్లీట్ అవుద్ది. కానీ ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ అయితే బిల్డింగ్ మొత్తం అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఈ కాంక్రీట్ మిక్చర్ని ప్లేట్లలో ఎలా పోస్తున్నారో కూడా మీకు చూడొచ్చు. ఈ కాంక్రీట్ మిక్చర్ వచ్చేసి కింద ఉన్న మొబైల్ క్రేన్ ద్వారా పై వరకు తీసుకొచ్చారు. ఇక్కడ ఈ కాంక్రీట్ మిక్చర్ని పోసిన తర్వాత ఈ కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని కార్మికుల ద్వారా ఈ పై వరకు అయితే తీసుకెళ్తారు. పై వరకు తీసుకెళ్లి ఆ పని అంతా కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ ఏదైతే వర్క్ జరుగుతుందో ఇది 4 to 5 hours కంటిన్యూగా జరగాల్సిన వర్క్ అన్నమాట. ఈ వర్క్ కనుక కంప్లీట్ అయితే 100% బిల్డింగ్ అవుట్ సైడ్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిద్ది. ఇదంతా టవర్ 4కి సంబంధించిన స్టేటస్ అన్నమాట. ఈ మొత్తం 21 టవర్లకు గాను 35,06,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో టోటల్ బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ మొత్తం 27.7 ఎకరాల విస్తీర్ణంలో ఈ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ పోసిన తర్వాత చూడండి ఎలా పై వరకు తీసుకెళ్తున్నారో కార్మికులు వరుసగా నుంచున్నారు. Step by step, step by step నుంచుకొని ఆ పై వరకు అయితే తీసుకెళ్తున్నారు ఆ కాంక్రీట్ మిక్చర్ని. అలాగే నేను ఇక్కడ గమనించింది ఏంటంటే సేఫ్టీ పరంగా అన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఈ కార్మికులు ఏదైతే పనులు చేస్తున్నారో వాళ్ళు సేఫ్టీ జాకెట్ ధరించడం కానీ, సేఫ్టీ షూ, సేఫ్టీ క్యాప్ అవన్నీ ధరించి, అంటే పీపీపీ కిట్ అంతా ధరించి సేఫ్టీగా పనులు అయితే చేసుకుంటున్నారు. ఈ పని కోసం దాదాపు 25 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ముగ్గురు ఇంజనీరింగ్ సిబ్బంది అయితే పనిచేస్తున్నారు. ఇక టైమింగ్ పరంగా చూసుకుంటే ఏంటంటే మార్నింగ్ 8ంటికే ఈ వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోతున్నాయి. 8 నుండి దాదాపు 12:30 1 గంటకి లంచ్ బ్రేక్ అయితే ఆపుతున్నారు.
1 గంట నుండి 2 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. 2 తర్వాత మళ్ళీ పనులు మొదలెట్టి సాయంత్రం 7, 8 వరకు పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఇక్కడ ఏ అయితే పనులు చూస్తున్నారో ఇవి వచ్చేసి టవర్ 20, 21 మధ్యలో జరుగుతున్న పనులు అనమాట. ఇక్కడ కూడా వర్క్ యాక్టివిటీ అయితే బాగానే జరుగుతుంది. ఇంకా కార్మికుల పరంగా చూసుకుంటే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేశారు. అంటే వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, వాళ్ళకి చిన్న చిన్న బ్రేకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేశారు. పనులు కూడా అదే విధంగా అయితే జరుగుతున్నాయి. ఈ పనులు బయట అవుట్ సైడ్ స్ట్రక్చర్ పనులు కాకుండా ఇన్సైడ్ కూడా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు. అలాగే ఇక్కడ నిర్మిస్తున్న 21 టవర్లు ఏవైతే ఉన్నాయో దాన్ని 2 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ 1లో 9 టవర్లు, ఫేజ్ 2లో 12 టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఫేజ్ 1లో నిర్మిస్తున్న 9 టవర్లు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి దాదాపు 90 నుండి 99% వరకు పనులు కంప్లీట్ అయి ఉన్నాయి ఆల్రెడీ, ఇన్సైడ్ వర్క్స్ కాకుండా అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్ వరకు. అలాగే 12 టవర్లు ఏవైతే ఉన్నాయో ఆ 12 టవర్లు వచ్చేసి కొన్ని టవర్లు 80% కంప్లీట్ అయినాయి, కొన్ని 70% కంప్లీట్ అయినాయి, కొన్ని 30, 20% వరకు కంప్లీట్ అయిన టవర్స్ కూడా ఉన్నాయి. ఈ మొత్తం 21 టవర్లకు గాను 1050 కోట్ల రూపాయలతో L&T company వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకొని పనులు అయితే చేపిస్తున్నారు. ఇక్కడ నుండి టవర్స్ అన్ని చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో. ఈ స్ట్రక్చర్ కంప్లీట్ అయిన టవర్స్ అన్నమాట. అంటే ఇంటర్నల్ వర్క్స్ కూడా కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. ఆ ఇంటర్నల్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయితేనే ఈ మొత్తం టవర్లు అయితే రెడీ అవుతాయి. ఒకవైపు ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకోవైపు ఏంటంటే ఈ structure out side structure works కూడా జరుగుతున్నాయి. ఇక్కడ టవర్ క్రేన్స్ కూడా రీసెంట్ గా పెట్టిన టవర్ క్రేన్ ఇది. అంటే 20%, 30% కంప్లీట్ అయిన ఈ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఈ టవర్ క్రేన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తుంటాను. అలాగే ఇలాగా మొత్తం ప్రాజెక్ట్స్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.